హాయ్ అండి, welcome to GrandMa channel. ఈరోజైతే మనం గుత్తొంకాయ లోపల స్టఫ్డ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఎండుమిర్చి, అలాగే పప్పులు అంటే పచ్చెనగపప్పు, వేరుశనగపప్పులు తీసుకున్నాను. అలాగే ధనియాలు, జీలకర్ర, నువ్వులు, కొంచెం చెక్క, లవంగా అండి. వీటిని మనం ఫ్రై చేసుకొని మిక్సీ పడదాం.
నేనైతే గ్రైండ్ చేసి పేస్ట్ లాగా రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు మనం తీసుకునే వంకాయలు ఉన్నాయి కదా, నేనైతే వైట్ వంకాయలు మొన్న మన గార్డెన్లో కాసినవి చూపించా కదా, అవైతే నేను తీసుకున్నాను. సో వీటిని మనం కట్ చేసుకుందాం. ఇలా ఫోర్ పీసెస్ అయితే చేసుకోవాలి. శాంతం బ్రింజాల్ ఎడ్జ్ వరకు కూడా కట్ చేయకూడదండి. ఇలా మనం మిక్స్ చేసుకున్న స్టఫింగ్ని ఈ ఈ వంకాయలో ఇలా పెట్టాలి. మరీ లూజ్గా చేయకూడదండి, మరీ టైట్గా చేయకూడదు. గ్రైండ్ ఇలా మీడియంలో చేస్తే సరిపోతుంది. ఇలా అన్ని వంకాయలు అయితే పెట్టేశాను. సో ఇప్పుడైతే మనం ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం.
ఇలా ఒక్కొక్కటి జాగ్రత్తగా ఆయిల్లో వేయాలండి.
ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న బ్రింజల్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే ఆయిల్లో వేద్దాం.
ఆయిల్లో వేసిన తర్వాత కాయల్ని వంకాయల్ని మగ్గనివ్వాలి. మగ్గడానికి ఫస్ట్ కొంచెం టర్మరిక్ పౌడర్ అయితే యాడ్ చేసేసాను.
ఆయిల్లో
యాడ్ చేసేసి ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తే, క్యాప్ ఓపెన్ చేస్తే, సో చూసారా వంకాయలు కలర్ చేంజ్ అవుతున్నాయి.
వినిపించట్లా నిన్న పిల్ల కూడా చూసింది.
ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి అయితే నేను ఫ్రెష్గా నూరాను, అదైతే నేను యాడ్ చేసేస్తున్నా. యాడ్ చేసేసి మళ్ళీ ఒక్కసారి అలా మిక్స్ చేసి జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలండి.
బాగాలేదా పెళ్ళి బాబు
సో ఇంకా మనం పేస్ట్ చేసిన తర్వాత ఇంకా మిగిలిద్ది, దాన్ని అయితే ఇలా కర్రీలో అయితే యాడ్ చేసేసి టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసి కొంచెం చింతపండు అయితే నానబెట్టానండి.
భోజనం భోజనం ఆపేశారా? ఆహా, ఇంటి ముందు ఆపేశారా అంటున్నా.
చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టి మొత్తం మూడు యాడ్ చేసేసి బాగా ఉడకనిచ్చాను.
అయితే పోయినసారి కూడా అట్టే పెట్టారు. మరి అదే తింటారు.
ఉడకనిచ్చిన తర్వాత ఆయిల్ చూసారా ఎలా పైకి వచ్చినాయో.
ఏమో ఆ? ఏ తినేదానికి మళ్ళీ అరగడ్డ పిల్లలు
సో లాస్ట్ అండ్ ఫైనల్గా కొరియాండర్ అయితే యాడ్ చేసేస్తే అయిపోతుంది ఎంతో టేస్ట్గా. ఇలా కూడా ట్రై చేయొచ్చండి గుత్తొంకాయ కర్రీ.
కార్డు ఇచ్చినప్పుడు తినచ్చు.
సో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను.